బంగారం, వెండి ధరలు నిరంతరం పెరుగుతూ కొత్త రికార్డులు సృష్టిస్తున్నాయి. ఈ క్రమంలో అక్టోబర్ పదకొండు శనివారం ఇరవై నాలుగు క్యారెట్ల బంగారంపై ఐదు వందల యాభై రూపాయలు పెరిగి లక్ష ఇరవై నాలుగు వేల రెండు వందల అరవై రూపాయలకు చేరింది. ఇరవై రెండు క్యారెట్ల బంగారం కూడా ఐదు వందలు పెరిగి లక్ష పదమూడు వేల తొమ్మిది వందలకు చేరింది. కిలో వెండిపై మూడు వేల రూపాయలు పెరిగి లక్ష ఎనభై ఏడు వేల రూపాయలు పలుకుతోంది. దేశీయంగా ప్రధాన నగరాల్లో శనివారం బంగారం, వెండి ధరలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. ఢిల్లీలో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష ఇరవై నాలుగు వేల నాలుగు వందల పది రూపాయలు, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష పద్నాలుగు వేల యాభై రూపాయలకు చేరింది. ముంబైలో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష ఇరవై నాలుగు వేల ఆరు వందల నలభై రూపాయలు, ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర లక్ష పద్నాలుగు వేల రెండు వందల యాభై రూపాయలు పలుకుతోంది. చెన్నైలో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష ఇరవై నాలుగు వేల ఆరు వందల నలభై రూపాయలు, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష పద్నాలుగు వేల రెండు వందల యాభై రూపాయలు పలుకుతోంది. కోల్కతాలో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష ఇరవై నాలుగు వేల ఆరు వందల నలభై, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష పదమూడు వేల తొమ్మిది వందలు పలుకుతోంది. తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంలో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష ఇరవై నాలుగు వేల రెండు వందల అరవై రూపాయలు, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష పదమూడు వేల తొమ్మిది వందలుగా కొనసాగుతోంది. ఇక వెండి కిలోకి మూడు వేలు పెరిగి లక్ష ఎనభై ఏడు వేలకు చేరింది. ఈ ధరలు ఉదయం పది గంటలకు నమోదైనవి. ఈ ధరలు పెరగవచ్చు, తగ్గవచ్చు. కొనడానికి వెళ్లే ముందు మరోసారి ధరలు చెక్ చేసుకుని వెళ్తే మంచిది.